నమస్కారం. ఈరోజు కావలి డివిజన్ స్థాయి టీచర్స్ టోర్నమెంటు, మహిళలకి త్రోబాలు, అదేవిధంగా పురుషులకి క్రికెట్ పన్నెండు మండలాల స్థాయిలో ఈరోజు ఇనాగ్రేషన్ ఫంక్షను చాలా ఘనంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా పన్నెండు మండలాల ఎంఈఓలు, డిప్యూటీడీఓలు, కందుకూరు డిప్యూటీడీఓ గారు, అదేవిధంగా మన డివిజన్లో ఉండేటువంటి అందరూ ప్రధానోపాధ్యాయులు, ముఖ్యంగా పుర ప్రముఖులు, పాత్రికేయ మిత్రుల యొక్క ఆశీస్సులతోటి విజయవంతంగా ఓపెనింగ్ సెరమనీ ఘనంగా జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనకి మూడు గ్రౌండ్లు మేము ఎంచుకోవడం జరిగింది. ఒకటి వచ్చేసి జడ్పీ గ్రౌండ్లో మహ బాయ్స్కి, అంటే పురుష ఉపాధ్యాయులకి క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. అదేవిధంగా శాప్ గ్రౌండ్లో క్రికెట్ ఇంకొక పూల్ బి అని అక్కడ పెట్టున్నాం. అదేవిధంగా మహిళలకు వచ్చేసి పన్నెండు మండలాల నుంచి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు త్రోబాల్లో. వారికి జడ్పీ గ్రౌండ్లో, అంటే స్కూల్ ఆవరణలోనే వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసి ఈరోజు వాళ్ళకి రెండు కోర్టులు ఏర్పాటు చేసి ఉన్నాము. దానిలో ఒకరికి పూల్ ఏ, పూల్ బి కోర్టులు పెట్టున్నాం. ఇప్పుడే మొదటగా విజయం సాధించింది కావలి మండలం. కావలి మండలం మహిళలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ని విజయం సాధించారు కనుక వారికి కావలి మండల కోఆర్డినేటర్ గాను, అదేవిధంగా డివిజన్ కోఆర్డినేటర్ గాను వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని అంతటి కూడా దాదాపుగా మనకి పన్నెండు మండలాల నుంచి ఐదు వందల యాభై మంది క్రీడాకారులు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక డెబ్బై మంది అఫీషియల్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వీరందరికీ కూడా గౌరవ శాసనసభ్యుల వారు మంచి ఆహారాన్ని, అంటే మంచి పౌష్టికాహారం అందించి వాళ్ళందరికీ కూడా విత్ స్వీట్స్ తోటి కూడా మన ఉపాధ్యాయులందరికీ కూడా మంచి మధ్యాహ్నం భోజనాన్ని అందించారు. వారికి కోఆర్డినేటర్గా ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనిలో భాగంగా మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు కానీ, అదేవిధంగా ఎంఈఓస్ కానీ, డిప్యూటీఓ గారు కానీ అందరం కలిసి గత రెండు మూడు రోజుల నుంచి దీన్ని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేయాలని దానిలో మేము ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా నాతోటి ఉండేటువంటి వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా మన కావలి నియోజకవర్గం కానీ, కావలి డివిజన్లో ఉండేటువంటి ప్రతి వ్యాయామ ఉపాధ్యాయ సోదరులందరూ కూడా సమిష్టి కృషితోటి మేము ఈ యొక్క టోర్నమెంట్ని కానీ ఇనాగ్రేషన్ కానీ సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.